204, 196, 196, 450, 70, 450, 60, 70, 80,
నన్ను చేతి వైపా, నన్ను చేతి వైపా.
4, 194, 5, 10, 20, 30, 40, 50, 5, 60, 70, 5, 80, 5, 80, 5, 90, 5, 90, 5, 90, 600, 600, 610, 600, 610, 610, 610, 600 MGR.
600, 600.
112 ఒకటి, 450, 60, 70, 80, 90, 500, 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 40, 50, 60, 460, 70, 80, 480, 480, 480, 490, 500, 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 DVR. 550, 20, 5 20, 5 20, 5 20, 5 30, 5 30, 5 30, 5 30, 5 30, 5 30, 530, 530, 530, 530, 530, 530, 530, 530, 530, ఏమన్నా 5 30, 5 40, 5 40, 5 40, 5 40, 5 40, 5 40, 5 40, 5 40, 5 40, 5 40, SMB. 70 1, 500, 510, 20, 30, 40, 50, 5 50, 5 60, 5 60, 5 70, 5 70, 5 70, 5 70, 5 80, 5 80, 5 80, 5 80, 5 80, 5 80, 580, 580, 580, Satish నిదే. 5 80, 5 90, 5 90, 5 90, 5 90, 5 90, 5 90, 5 90, 5 90, SRVS.
590. Welcome to my channel Hello Madanapalle. మనం ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 23వ తేదీ జనవరి నెల 2024 సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమాటా దిగుమతి వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా చూసుకుంటే దిగుమతి విషయానికి వస్తే ఇక నిన్నటికంటే పోల్చుకుంటే దిగుమతి అయితే ఒక 40% అయితే దిగుమతి అయితే ఈరోజు మదనపల్లి మార్కెట్లో దిగుమతి తగ్గడం జరిగింది. ఇక కొన్ని మండీలు యాక్షన్ స్టార్ట్ అయిన భాగ్యలక్ష్మి మండి, జీపీఆర్, ఎస్ఎంబి ఇక్కడ చూసుకుంటే కొన్ని మండీలు కాయలు రాలేదు, కొన్ని మండీలకి వచ్చాయి. ప్రతి మండి చూసుకున్నా కూడా నిన్నటికంటే తక్కువ ఉన్నాయి. ఇక్కడ కింద పక్క చూసుకున్నా కూడా టీవీఎస్, సిఎంహెచ్, ఎంఆర్, ఎస్జిఎస్, కేకేజీని ఇక్కడ చూసుకున్నా కూడా ఇక్కడైతే ప్రతి మండికి కూడా కాయ తక్కువే ఉంది. అన్ని మండీలకి నిన్నటికంటే పోల్చుకుంటే 40% అయితే దిగుమతి తగ్గడం జరిగింది ఈరోజు. ఇక ధరల విషయాన్ని చూసుకుంటే ఇప్పటి వరకు వచ్చి 2-3 మార్కెట్లు అయితే యాక్షన్ పూర్తయింది. ఒక 2 మార్కెట్లు అయితే 600 అయితే టాప్ రేట్ పలకడం జరిగింది. క్వాలిటీ కాయలు మంచి టాప్ క్వాలిటీ కాయలు 600 అయితే టాప్ రేట్ పలికాయి. ఒక మార్కెట్లో అయితే 590 రూపాయలు అయితే పలకడం జరిగింది.
ఈ సెకండ్ క్వాలిటీ కాయలు వచ్చి 250 నుంచి 450 వరకు అయితే సెకండ్ క్వాలిటీ కాయలు పలకడం జరిగింది. మిక్సింగ్ కాయలు 150, 200, 250 ఇట్లా పలికాయి. ఇక పొడికాయలు చూసుకుంటే 40 రూపాయలు, 50 రూపాయలు, 60 రూపాయలు అయితే పలకడం జరుగుతుంది. ఇంతవరకు అయితే 600 అయితే టాప్ రేట్ పలికింది. ఇంకా 10 మండీల వరకు యాక్షన్ స్టార్ట్ అవ్వాల్సి ఉంది. ఈ నెక్స్ట్ మొత్తం యాక్షన్ అంతా మండీ మార్కెట్ అంతా యాక్షన్ అయిపోయి నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.